హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే ఫేషియల్ ఎన్ని రకాలు అనేది ఫస్ట్ ఒక వీడియో అనేది రిలీజ్ చేశాను కదండి. ఆ వీడియో అనేది చూడండి. నెక్స్ట్ ఈ వీడియో కూడా చూడండి. ఇదైతే స్పెషల్ ఫేషియల్స్ ఫేషియల్ గురించి అనేది నేను అందులో ఏం ఐటమ్స్ అనేది స్పెషల్ అంటే ఏం ఐటమ్స్ అనేది ఉంటాయి, ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నాను. పార్లర్ అనేది నేర్చుకోవాలి మన క్లాసెస్ అని అనుకున్న వాళ్ళు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది చూడండి. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అనేది ఉంది కాబట్టి లైక్ అనేది ఇవ్వండి. ఇవ్వడానికైతే ట్రై చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే మన వీడియోస్ అనేది మనకి ఉపయోగపడతాయి, నాకు ఉపయోగపడతాయి అని అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది కాబట్టి మీరు ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఈరోజు వీడియో స్పెషల్ ఫేషియల్ అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది నేను చెప్తానండి. ముందుగా స్పెషల్ ఫేషియల్ అనేది క్రీమ్లో అంటే మనం ఫేషియల్ కిట్లో ఉన్న ఐటమ్స్ అనేది కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్ అనేది యాడ్ చేస్తూ ఉంటారు. అలాగే మనకి కొంచెం ఎక్కువసేపు మసాజ్ అనేది చేస్తూ చేస్తారండి. అదే ఫేషియల్ అనేది స్పెషల్ ఫేషియల్ అనమాట. అలాగే క్రీమ్స్ అనేది కూడా ఒక మూడు నాలుగు ఐటమ్స్ అనేది ఎక్స్ట్రా వాడతారు కిట్లో ఉన్నది అనేది కాకుండా. అలాగే మంచి గ్లో అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే మన ఫేస్లో ఎక్కడ ట్యాన్ ఉన్నా కూడా మనకి వెంటనే రిమూవ్ అనేది అయిపోతుంది అన్నమాట. అర్థమవుతుంది కదండి ఫేషియల్ వల్ల మనకి ఉపయోగాలు ఏంటి అనేది అయిపోతుంది. అలాగే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. కిట్లో మనకి ఫేషియల్ కిట్లో అనేది ఫస్ట్ క్లెన్జింగ్ మిల్క్ అనేది ఉంటుందండి. దాని తర్వాత స్క్రబ్బు, దాని తర్వాత క్రీము, అలాగే ఒక జెల్ అనేది ఉంటుంది, దాని తర్వాత ప్యాక్ అనమాట, అంతే. అదే స్పెషల్, అదే నార్మల్ ఫేషియల్కి వాడతారనమాట. ప్లస్ ఎక్స్ట్రా యాడ్ చేసేది ఏంటంటే నార్మల్ ఫేషియల్లో విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తూ ఉంటారు, అంతే. స్పెషల్ ఫేషియల్లో సేమ్ అదే కిట్ వాడతారు, కానీ ఎక్స్ట్రా ఏమేమి వాడతారంటే orange gel, aloe vera gel, vitamin E capsule. Vitamin E capsule అంటే మనకి హెయిర్లో వాడేది కాదండి. నార్మల్గా విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఫేస్లో ఫేషియల్ చేసేటప్పుడు యూస్ చేసేది అనేది ఉంటుందన్నమాట.
ఆ విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి, స్కిన్ ఫుడ్ ఒకటి, ఇవన్నీ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసేసి మీకు వేస్తారు. అలాగే మిక్స్డ్గా అంటే మనకి బొప్పాయ జెల్ అవన్నీ కూడా ఉంటాయండి, అవి కూడా యాడ్ చేస్తారు ఉంటే, లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు అనమాట. స్కిన్ ఫుడ్ అనేది మనకి అన్నం తింటే మనకి హెల్త్ అనేది మనకి ఒంటికి అనేది ఎలా పడుతుంది, స్కిన్ ఫుడ్ అనేది కూడా మంచిగా అనేది పనిచేస్తుందండి మన ఫేస్కి. ఎందుకంటే మన ఫేస్లో ఎక్కడ కూడా అంటే మంచి గ్లో అనేది వస్తుంది, అలాగే మంచి కలర్ కూడా వస్తుందండి ఆ స్కిన్ ఫుడ్ అనేది మనం క్రీమ్ అనేది మనం యూస్ చేయడం వల్ల. ఓకేనా. అలాగే దానివల్ల ఏంటంటే మనకి ఆ ఎక్స్ట్రా క్రీమ్స్ అనేది చేసి వేసేసి అలాగే కొంచెం ఎక్కువసేపు అనేది మసాజ్ అనేది అవుతుంది. వీటన్నిటిని మనం వాడడం వల్ల మన స్కిన్కి అనేది అంటే ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదండి. మంచి క్రీమ్సే, బ్రాండెడ్ క్రీమ్సే వాడతారండి ఎవరైనా కూడా మ్యాక్సిమం. ఎవరన్నా ఇంకా అంటే నార్మల్గా ఆ ఏరియాని బట్టి ఇలా కొంతమంది వాడుతూ ఉంటారు, కానీ మ్యాక్సిమం అయితే బ్రాండెడ్, మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అనేవి వాడతారు. నేనైతే బ్రాండెడ్ ఐటమ్స్ అనేది వాడతానండి, నార్మల్ క్రీమ్స్ అనేది అసలు తీసుకోను అనమాట. అండ్ అలాగే వేయించుకున్న తర్వాత ఫేషియల్ అనేది చేయించుకుంటారనుకోండి, కంప్లీట్గా చేయించుకున్నాక సిక్స్ అవర్స్ వరకు కూడా మనము సోప్ అనేది యూజ్ చేయకూడదు అనమాట. నార్మల్ వాటర్తో మీరు స్నానం అనేది చేయొచ్చు, ఒంటికి సబ్బు పెట్టుకోవచ్చు, కానీ ఫేషియల్ చేయించుకున్నప్పుడు ఫేస్కి అనేది సబ్బు పెట్టుకోకుండా నార్మల్ వాటర్తోనే కడిగేసుకోవాలి అండి. ఓకేనా. ఇది ఒకటి అనేది కంపల్సరీ మీరంతా కూడా గుర్తుంచుకోవాల్సిన విషయము. అలాగే మన వీడియోస్ అనేది చూడండి. ఇది వీడియో అంటే ఎక్కువగా నేను లెంత్లో పెట్టాలని అయితే అనుకోవట్లేదండి, మ్యాక్సిమం నేను చెప్పింది అయితే అంతే. ఇంకా కిట్టులో ఉన్న ఐటమ్స్ అనేవి కాకుండా ఎక్స్ట్రా ఐటమ్స్ అనేది యాడ్ చేస్తారు, అదే స్పెషల్ ఫేషియల్ అనమాట. ప్లస్ దానికి దీనికి కొంచెం కాస్ట్ అనేది ఎక్కువనే తీసుకుంటారండి స్పెషల్ ఫేషియల్కి. నార్మల్ ఫేషియల్కి అయితే, ఫ్రూట్ ఫేషియల్కి అయితే ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది, దీనికైతే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఓకేనా. మీకు ఎవరికైనా చేయించుకోవాలనేది ఇంట్రెస్ట్ అనేది ఉంటే చేయించుకోండి స్పెషల్ ఫేషియల్ అనేది. ఓకేనా. అలాగే గోల్డ్ ఫేషియల్ చేయించుకున్న సేమ్ ఐటమ్స్ వాడతారు. అంటే ఫేషియల్ కిట్ అనేది మారుతుందండి. స్పెషల్ ఫేషియల్ అనే దానికి కిట్ అనేది మారదు, సేమ్ కిట్ అనేది ఉంటుందండి. మనకి ఫ్రూట్ ఫేషియల్కి స్పెషల్ ఫేషియల్ అన్నా సేమ్ కిట్, ఈ కిట్టే స్పెషల్ ఫేషియల్కి అనేది వాడతారు, కానీ ఎక్స్ట్రా క్రీమ్స్ అనేది యాడ్ చేస్తారు. ఇది ఒకటి బాగా గుర్తుంచుకోండి. అలాగే వాళ్ళు ఫేషియల్ చేయించుకున్న వాళ్ళు కూడా సేమ్ అదే కిట్ ఉంటుంది, ఎక్స్ట్రా ఐటమ్స్ అనేది ఇవే వాడతారు అనమాట. అండ్ అలాగే మీరు డైమండ్ ఫేషియల్ చేయించుకున్నా కూడా సేమ్ అదే క్రీము డైమండ్ ఫేషియల్ కిట్టు ఒకటే ఉంటుంది. అలాగే మనకి ఈ ఐటమ్స్ ఎక్స్ట్రా స్పెషల్ కోసం యాడ్ చేసే ఐటమ్స్ అనేది సేమ్ క్రీమ్స్ అనేది యాడ్ చేస్తారు.
ఇంకా డైమండ్ షైనజ్ గోల్డ్ కానీ ఇలా ఆయుర్వేదిక్ ఫేషియల్ అనేది ఉంటుందండి. ఫ్రూట్ ఫేషియల్, అన్ని ఫేషియల్స్కి కూడా సేమ్ ఐటమ్స్ అనేది వాడతారండి. స్పెషల్ ఫేషియల్కి వాడే ఐటమ్సే అన్ని ఫేషియల్కి అనేది వాడతారు. కాకపోతే గోల్డ్ ఫేషియల్ కిట్ అన్ గోల్డ్ ఫేషియల్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి గోల్డ్ ఫేషియల్ కిట్ దాంతో పాటుగా ఎక్స్ట్రా క్రీమ్స్ అనేది యాడ్ చేస్తారు. దేనికైనా సరేనండి, సేమ్ ఐటమ్స్ అనేది యూస్ చేస్తారు. అలాగే వీడియోస్కి అనేది వీడియోస్ అనేది చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది, నేను ఏం వీడియోస్ అనేది పెడుతున్నాను అనేది. వీడియోస్ అనేది చూడకపోతే మీకు ఏమి అనేది అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అనేవి నేను చెప్తూ ఉంటాను, నేర్చుకోండి, నోట్స్ అనేది కూడా రాసుకోండి. అలాగే బయట అంటే మీకు యూట్యూబ్లో ఎవరెవరు క్లాసెస్ చెప్తున్నారు అనేది నాకైతే ఐడియా లేదు, కానీ నేనైతే లేట్ అయినా సరే ఆ జనాలలో కన్నా అనేది నేను చేరగలను అనేది అయితే నేను అనుకుంటున్నానండి. అండ్ అలాగే మీకు ఎవరికైనా సరే డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ తీసుకోవాలి అనుకుంటే నేను లైవ్ చేసినప్పుడు తీసుకోండి. స్టిచ్చింగ్ అనేది కూడా ఉందండి మన దగ్గర. మీకు శారీ పెట్టికోట్స్ ఎక్కడ ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, శారీ పెట్టికోట్స్ కూడా ఉంటాయి మన దగ్గర. అలాగే నైటీస్ ఉంటాయి, బ్యాంగిల్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయండి. నేను లైవ్లో అనేది చేస్తూ ఉంటాను. మీకు ఎవరికి కావాలి అనుకున్నా కూడా మన నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు చూసిన తర్వాత లైక్ చేయడం అనేది మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి, ఇంకా చాలా చాలా అన్నీ ఉంటాయండి, ఓకేనా. అలాగే ఆల్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అనేది కూడా నేను స్టిచ్చింగ్ చేస్తాను, చేపిస్తాను. మీకు అలా మెటీరియల్ ఉండి నా దగ్గర స్టిచ్చింగ్ అనేది చేయించుకోవాలి అనుకున్నా కూడా నా నెంబర్ కన్నా షాపుకి అనేది మీరు పార్సిల్ అనేది పంపించవచ్చండి కొరియర్ ద్వారాగా. టైం పెడతాను నేను, ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా టైం ఇవ్వండి, స్టిచ్చింగ్ అనేది చేసి పంపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మీకు రీచ్ అవుతుందండి, ఓకేనా. అలాగే హైదరాబాద్లో చుట్టుపక్కల ఎక్కడున్నా సరే మేము అడ్రస్ కూడా గూగుల్లో పెడతానండి నేను. జీడిమెట్లకి కొంపల్లికి మధ్యలో ఉంటుంది షాప్ అన్నమాట. జీడిమెట్లకి దగ్గరలో ఉంటుందండి, జీడిమెట్ల కొంపల్లికి కొంచెం దూరంలో ఉంటుంది, ఓకేనా. అడ్రస్ అనేది కూడా నేను గూగుల్లో పెడతాను. అలాగే నేను త్వరలో వెబ్సైట్ అనేది కూడా ఓపెన్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. మీకు వెబ్సైట్లో కూడా శారీస్ అనేది కావాలి అనుకున్న, వర్క్స్ అనేది కావాలనుకున్న, ఏది కావాలనుకున్నా కూడా తీసేసుకోవచ్చు అనమాట. అలాగే ఇందులో వచ్చేసి మనకి లైవ్లో అయితే శారీస్ ఇలా అన్నీ చూపిస్తూ ఉంటానండి. వెబ్సైట్లో కూడా పెట్టాలి అని అయితే అనుకుంటున్నాను. టైం పడుతుంది, కాకపోతే మీ బ్లెస్సింగ్స్ అనేవి నాకు ఎప్పుడూ ఉండాలి ఫ్రెండ్స్. మంచిగా ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియో వీడియోస్ అనేది నేను తీసి మీకు అనేది పెడుతూ ఉంటాను, ఓకేనా. అందరికీ బాయ్ అండి. Thank you so much.